మంత్రుల పనితీరుకే కాదు, ఫైళ్ల క్లియరెన్స్లో కూడా వారు ఎలా పర్ఫామ్ చేశారు అనే దానిపై ఏపీ సీఎం చంద్రబాబు మొన్న ర్యాంకులు ప్రకటించారు. ఇందులో మొదటి స్థానంలో ఎన్ఎండి ఫరూక్ నిలిచారు. రెండో స్థానంలో కందుల దుర్గేష్, మూడో స్థానంలో కొండపల్లి శ్రీనివాస్, నాలుగో స్థానంలో నాదెండ్ల మనోహర్, ఐదవ స్థానంలో డోలా బాల వీరాంజనేయ స్వామి ఉన్నారు. సీఎం చంద్రబాబు ఆరవ స్థానంలో ఉండగా ఏడవ స్థానంలో సత్యకుమార్, ఎనిమిదవ స్థానంలో నారా లోకేష్, తొమ్మిదవ స్థానంలో బీసీ జనార్దన్ రెడ్డి ఉన్నారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 10వ స్థానంలో ఉండడం గమనార్హం. ఈ ర్యాంకులపై రేగిన రగడ ఇంకా చల్లారలేదు. అటు వైసీపీ వాళ్లు దీనిపై ట్రోలింగ్ చేస్తుంటే ఇటు టీడీపీ జనసేనలో కూడా వీటిపై అసంతృప్తి నెలకొని ఉంది. అసలు దేని ఆధారంగా ర్యాంక్స్ ఇచ్చారంటే ఫైళ్ల క్లియరెన్స్ బేస్ చేసుకుని అన్నది సమాధానం. అదే నిజమైతే ఈ ర్యాంకులు కరెక్టే కాదు. శాఖల వారీగా చూసుకుంటే కొన్ని విభాగాల్లో ఎక్కువ ఫైల్స్ ఉంటాయి, మరికొన్ని చోట్ల తక్కువ ఉంటాయి, కొన్ని రిస్క్తో కూడుకున్నవి ఉంటాయి. అలాంటి వాటిని తన టేబుల్ మీదకు రాగానే ఏ మంత్రి అయినా సంతకం చేసేసి పంపేయడం కుదరకపోవచ్చు. సీఎంతో చర్చించి సంతకం పెట్టాలా వద్దా అనే నిర్ణయానికొస్తారు. దాదాపు అందరు మంత్రులు ఇంతే. మరి దాన్ని మంత్రి పనితీరుతో ముడిపెడితే ఎలాగన్నదే ఇక్కడ క్వశ్చన్. క్షేత్రస్థాయిలో జనం మధ్య ఎక్కువగా తిరిగే వాళ్లకు క్లియరెన్స్ కాస్త టైం పడుతుంది. ఓవరాల్ పనితీరును పరిగణలోకి తీసుకోకుండా కేవలం ఫైళ్ల క్లియరెన్స్ ఆధారంగా ర్యాంకులు ఇచ్చేసి ఒకరు ఎక్కువ మరొకరు తక్కువ అని డైరెక్ట్గా ముఖ్యమంత్రి చెప్పేసినట్టయిందని, దీన్ని రేపు ప్రతిపక్షాలు అందిపుచ్చుకొని పనిచేయని మంత్రులు అంటూ నిందలేస్తే పరిస్థితి ఏంటని కొందరు మినిస్టర్స్ బాధపడుతున్నట్టు సమాచారం. పైగా మంత్రులు మోరల్గా దెబ్బతింటారు. ఒకవేళ తాను సర్వే చేసినా అది ఇలా బయటపెట్టడం మంచి సంప్రదాయం కాదు. మంత్రులకు ప్రజాప్రతినిధులకు విలువ గౌరవం ఉంటేనే రాజకీయంగా రాణించగలరు అని లోలోపల కొందరు మంత్రులు బాధపడుతున్నారు. ఇలా తమ పనితీరు ఎవరో గమనిస్తున్నారు అనే ఫీలింగ్ మంత్రుల్లో కలిగితే వారిలో అభద్రతా భావం మొదలై సరిగా పనిచేయలేరని రాజకీయ నిపుణులంటున్నారు. ఇదంతా గమనించే చంద్రబాబు ఈ ర్యాంకులపై స్పందిస్తూ ఇది ఒక్కరిని తక్కువ చేయడం, ఒక్కరిని ఎక్కువ చేయడం కాదంటూ ఒక ట్వీట్ వేశారు. కానీ అప్పటికే జరగాల్సిన రచ్చంతా జరిగిపోయింది. టీడీపీలో ఇలా ఉంటే వైసీపీ వాదన మరోలా ఉంది. ప్రభుత్వ వైఫల్యాలు కప్పిపుచ్చడానికి ఆ నెపమంతా మంత్రుల మీద నెట్టేయడానికి చంద్రబాబు చేస్తున్న డ్రామా ఇదని వారు ఆరోపిస్తున్నారు. ఇక జనసేన నాయకుల స్పందన మరోలా ఉంది. తన తనయుడు లోకేష్కి 8వ ర్యాంకు కట్టబెట్టిన చంద్రబాబు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్కు మాత్రం 10వ ర్యాంక్ ఇవ్వడం హాట్ టాపిక్ అయింది. మంత్రుల ర్యాంకుల్లో పవన్ను లోకేష్ కంటే వెనక్కి నెట్టేశారు చంద్రబాబు. అంటే ఇక్కడ పవన్ కంటే లోకేష్ బెటర్ అన్న సందేశం పంపారు చంద్రబాబు. ప్రస్తుతం లోకేష్ను డిప్యూటీ సీఎంను చేసే పనిలో ఉన్న బాబు ఆ క్రమంలోనే తన కుమారుడికి ఒక మంచి ర్యాంకు కట్టబెట్టారని, అది కూడా పవన్ కంటే మంచి ర్యాంక్ ఇచ్చారనే వాదన తెరపైకొచ్చింది.
అసలు పవన్ కళ్యాణ్ హాజరు కాని కేబినెట్లో ర్యాంకుల ప్రకటన ఏంటని జనసేన నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి పవన్ని తక్కువ చేయాలనే కుట్రతోనే చంద్రబాబు ఈ ర్యాంకులు విడుదల చేశారని జనసేన భావిస్తోంది. ఫైనల్గా జనాలు మాత్రం ఈ ర్యాంకులను తిట్టిపోస్తున్నారు. అసలు మీకు మీరు ర్యాంకులు ఇచ్చుకోవడం ఏంటి, మేము కదా మీ పనితీరు ఆధారంగా ఇవ్వాల్సింది అని వారు ప్రశ్నిస్తున్నారు. ఇదంతా ప్రజలని పక్కదారి పట్టించే కుట్ర అని, ముందు పరిపాలనపై దృష్టి పెట్టండి, అప్పుడు ఏ ర్యాంకులు అవసరం లేదు అని సామాన్య జనాలు టీడీపీ నాయకులకు హితవు పలుకుతున్నారు.